Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయం, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వెళ్లే మార్గంలో ప్రజలకు తిప్పలు తెలుస్తోంది. రోడ్లు దెబ్బతిన్నాయి, లైట్లు లేవు, రాత్రుల భయంకరంగా మారుతుంది. ముఖ్యంగా రైల్వే గేట్ సమస్య ప్రజలకు అసహనం కలిగిస్తుంది. అధికారులు వెంటనే స్పందించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
కామారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి కొత్త బస్టాండ్ నుంచి కలెక్టరేట్ వరకు వెళ్ళేటువంటి రా రోడ్ ఏదైతే ఉందో, ఈ అశోక్ నగర్ కాలనీకి సంబంధించి అశోక్ నగర్ కాలనీ నుంచి పోతా అంటే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆటోలు కట్టుకొని అక్కడ నుంచి ఒక ఆటో కిరాయికి తీసుకొని కల కలెక్టర్ని కలవాలని ఇంటెన్షన్లో ప్రజావాణి కార్యక్రమానికి పోయి అక్కడ కొద్దిసేపు వాళ్ళ పని ముగించుకొని రావడానికి కనీసం మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రోడ్ పర్ఫెక్ట్ కనుక ఉంటే, ట్రాన్స్పోర్ట్ పర్ఫెక్ట్ కనుక ఉంటే ప్రజలకు ఇబ్బందులు కలగాయి అనేది ప్రధానంగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా అశోక్ నగర్ నుంచి ఇక్కడ మార్కెట్ రూట్ దాటిన తర్వాత రైల్వే ట్రాక్ వరకు అంత గుంతలు గుంతలు రోడ్ ఉంది. పోతే వాహనదారులు కింద పడి పోవాల్సిన పరిస్థితి ఉంది. మొన్న ఆ రోడ్డు సరిగా లేక రైల్వే ట్రాక్లో కూడా కారు ఇరుక్కున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ట్రైన్ వస్తే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ టైం అంతా వృధా అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు దృష్టి పెట్టాలి. దీని మీద దృష్టి పెట్టి ఈ గుంతలను పూడ్చి ఒక మంచి రోడ్డు కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి, తార్ రోడ్ వేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఆ గుంతలు లేకుండా చూసి అట్లా అక్కడ వరకు లైట్లు కానీ, ఇప్పుడు అక్కడ రైల్వే ట్రాక్ దాటిన తర్వాత రైల్వే ట్రాక్ నుంచి కలెక్టరేట్ ఆఫీస్ వరకు కొంచెం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలా, అట్లాగే లైట్స్ పెట్టాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ప్రజావాణికి జిల్లా మొత్తం చుట్టుపక్కల నుంచి వస్తారు కాబట్టి, దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి ప్రజావాణి కార్యక్రమం జరిగే రోజు అక్కడ కలెక్టర్ గారు చొరవ తీసుకొని మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలి. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు భోజన వసతి కల్పించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యే పోయే రోడ్డు, కలెక్టరు, తర్వాత ఎస్పీ, ఏ ఎస్ఐ అయినా సిఐలైనా అన్ని మండలాలు, మన కామారెడ్డి మండలాలు అన్ని మండలాలు పోయే రోడ్డు ఇదే. పోలీసులు కూడా ఇటు కలెక్టర్ ఆఫీస్కి పోయేటోళ్ళు కూడా ఇదే రోడ్డు. వెహికల్స్ అయితే మొత్తం అన్ని తుక్కు అయిపోతున్నాయి. టూ వీలర్ అయినా పోవాలంటే కష్టం ఉన్నది. మంచిగా ఉన్న రోడ్డు ఖరాబ్ చేసిండు. ఇంకా అప్పుడు ఆ చైర్మన్ ఇచ్చేసి ఆ చైర్మన్ మంచి ఏదో తుడ్పాలు చేసిండు కదా, అలా లేవట్టుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా వర్షం పడితే నీళ్ళు ఇట్లా టైర్లు మునుగుతాయి, కారు పోరాదు, ఏ బండి పోరాదు. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ రోడ్ అంటే ఇదేనా? Collector office, M L A M L A campus, తర్వాత ఎస్పీది, ఎస్పీ పోలీసులు, ఎస్ఐల కాడికి, సిఐల కాడికి ఇదే రోడ్డు మీద పోవాలి. ఏ పోలీసులైనా ఎవరైనా వాళ్ళకు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఘోరమే.
అందరు వస్తారు, పోవాలి కదా. వాళ్ళ పరిస్థితి వాళ్ళ వాళ్ళ పని వాళ్ళ పనికి వాళ్ళు వస్తారు పోతారు, వాళ్ళ పని కూడా పోవాలి కదా. ఈ రోడ్డు మీద పో పోతారు. అట్లా పోయి అట్లా పోదామన్నా కూడా అట్లా కూడా ఆ రోడ్డు చూస్తే పంచముఖానం రోడ్డు చూస్తే ఇంకా పరేషాని కాదు. ఈ రోడ్డు మంచిగా చేస్తే చాలు అంతే. ఇప్పుడు ఈ వర్షాకాలంకు వద్ద చిన్న వర్షం పడ్డా ఇప్పుడు ఇళ్ళకెళ్ళి పోవడే బంధు లేదు, పోవడం లేదు, టైర్లు మునుగుతున్నాయి. ఆడ మస్జిద్ కాడ అయితే ఇంకా ఘోరం. ఇక ఆ మస్జిద్ కాడ అయితే మురుగు మోర్ల నీళ్ళు ఇట్లా వెళ్తాయి ఇట్లా. ఓ ఇది దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది నెలల నుంచి ఇదే పరిస్థితి ఉన్నది. ఆ సంవత్సరాల నుంచి కూడా అట్లే ఉన్నది. ఇదే కలెక్టర్ ఆఫీస్ ఎప్పుడైతే అయిందో అప్పటి నుంచి కూడా, ఎస్పీ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ అయిన నుంచి కూడా అదే పరిస్థితి.